Hi friends, welcome back to my channel. Today recipe వచ్చేసి బిర్యానీ మసాలా. దానికోసం అయితే హోల్ గరం మసాలా తీసేసుకున్నానండి. దాల్చిన చెక్క, పెద్ద యాలుక్క, ఇంకా లవంగాలు, జాజికాయ, స్టార్ అనాస్, జాపత్రి. ఇవి బ్లాక్గా స్టిక్స్లో ఉంటుంది, దాని పేరైతే నాకు తెలియదు. మధ్యలో ఏమొంచి షాజీరా అండి. సో నేను యాలక్కాయలు లేవు నా దగ్గర, సో అందుకని వీటితో నేను చేసుకున్న అది ఒకటే స్కిప్ అయింది, మిగిలినవన్నీ ఉన్నవే. ఓకే, ఇప్పుడైతే మనము లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ప్యాన్ని మనము ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసేసుకుందామండి. బిర్యానీ ఆకు నేను బిర్యానీ ఆకు పలంగా వేద్దామని చెప్పి అయితే నేను పక్కన పెట్టేసాను, బిర్యానీ చేసినప్పుడు వేయొచ్చని. సో అందుకని పౌడర్లు అయితే నేను మిక్స్ చేయట్లేదు, మిగతావన్నీ వేసేసుకొని అయితే ఫ్రై చేసేస్తున్నానండి. చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. హోమ్ మేడ్ చేసుకుంటే ఏదైనా బాగుంటుందండి. సో కొంచెం ఓపికతో చేసి పెట్టేసుకుంటే చాలా సార్లకైతే మనకి వచ్చేస్తుంది బిర్యానీ మసాలా అనేది. బయట అయితే ఎంతో ఉండదు ప్యాకెట్స్లో, చాలా కొంచెమే ఒక్క ట్రిప్కి అయితే వస్తుంది అనుకుంటా నాకు తెలిసి. సో ఇలా చేసి పెట్టుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా ఎక్కువగా వస్తుంది కాబట్టి. నేనైతే మా ఇంటి దగ్గర సండే బజార్లో టెన్ టెన్ రూపీస్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. అవైతే క్వాంటిటీ సరిపోయాయి, అన్ని రకాలు తీసేసుకున్నాను. అందుకని చెప్పేసి నేను ఇలా చేసేస్తున్నానండి. మసాలా చేసి ఉంచుకుంటే చక్కగా ఎప్పుడైనా అవసరానికి తీసుకొని వేయడానికి బాగుంటుందని చెప్పి మంచి అరోమా అయితే వస్తుందండి. ఫ్రై చేస్తునేటప్పుడు ఎక్కువ ఫ్రై చేసేయకండి, స్మెల్ తెలుస్తున్నప్పుడు ఇంకా ఆపేసేయండి. కొంచెం ఫ్రై అవుతుంది అనేసరికి ఆ గరం మసాలా ఫ్లేవర్ అనేది మనకి ఫ్రై అవుతునేటప్పుడు వస్తుంది కదా, సో అప్పటి వరకు అయితే ఫ్రై చేసేసుకుందాం. సిమ్లోనే పెట్టుకోవాలి, హైలో పెడితే అంత మాడిపోతుంది. చక్కగా రోస్ట్ అయ్యాక చల్లారి చేసుకున్నాక అప్పుడు పౌడర్ చేసుకుందామండి. వేడివేడిగా మాత్రం మూత పెట్టద్దు. ఫస్ట్ పళ్ళెంలో మసాలా అంతా వేసేసాక కొంచెం చల్లారాక అప్పుడు మీరు స్టోర్ చేసుకోవచ్చండి. వెంటనే మూత పెడితే కనుక ఎక్కువ రోజులు ఉండదు, బూజు పట్టినట్టు అయిపోయి ఆ చెమ్మకి అనేది పాడైపోతుంది మసాలా అనేది. సో ఇది టిప్ కింద మీరు యూజ్ చేసుకోవచ్చు. ఈ మధ్య ఫుల్ లెంత్ వీడియోస్ పెట్టడానికి అవ్వట్లేదండి అసలు. సో అప్పుడప్పుడు అయితే ట్రై చేస్తున్నాను. చూసిన వాళ్ళందరూ డిసప్పాయింట్ అవ్వకుండా కొంచెం వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంకా మనం కర్రీలో వేసుకోవడానికి అయితే వీటిలోని కొన్ని స్కిప్ చేసేయాలి. అంటే షాజీరా అనేది మనకి బిర్యానీలో మాత్రమే వేసుకుంటారు, కర్రీ మసాలా అనేది వేరే ఉంటుంది, అది కూడా ఒకసారి అప్లోడ్ చేస్తానండి. అందులో కొన్ని ఐటమ్స్ పడతాయి, ఇది వేరే మాట, బిర్యానీ మసాలా వేరే, ఇంకా గరం మసాలా అనేది అది వేరే ఉంటుందండి కర్రీస్లోకి మాత్రమే.
దేనికి దానికి మసాలా చేసి పెట్టుకుంటే చక్కగా బాగుంటుంది. నేను కర్రీకి చేసే మసాలా అనేది నేను తర్వాత అప్లోడ్ చేస్తాను. ఓకే, ఫ్రై అయిపోయిందండి. అదే కొంచెం రోస్ట్లా అయింది. చల్లార్చుకున్నాక మిక్సీలో వేసేసుకుందాము. వీటన్నిటిని చక్కగా పౌడర్ కింద అయితే చేసుకుందామండి. చాలామంది బిర్యానీ కూడా వేస్ట్ చేసుకుంటారు, మీ ఇష్టం అండి. నాకైతే ఆకుపలంగా ఉంటే బాగుంటుంది చూడడానికి. ఇదంతా పౌడర్ అయిపోతుంది, ఆకు అయితే కొంచెం బాగుంటుంది కదా బిర్యానీలో అని చెప్పేసి నేను అది పక్కకు పెట్టాను, స్కిప్ చేశాను. మీరు ఆకు కూడా వేసి ఫ్రై చేసుకో అదే రోస్ట్ చేసుకోవచ్చు. ఇంత మసాలా అయితే వచ్చిందండి నాకు. నాకు తెలిసి ఒక టెన్ టైమ్స్కి అయితే వచ్చేస్తుంది మసాలా. ఒక్కొక్క స్పూన్ వేస్తాం కాబట్టి చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది, ఘాటుగా వస్తుంది. స్పైసెస్ అనేవి మనం ఫ్రై చేసుకునే దాంట్లోనే ఉంటుందండి, అదే రోస్ట్ చేసుకునే దాంట్లోనే ఉంటుంది మసాలా ఫ్లేవర్ అనేది. అంత ఎక్కువగా ఫ్రై చేసుకోకుండా కొంచెం స్మెల్ని బట్టి మనం చూసి ఆపేసేయాలి. లేకపోతే మళ్ళీ మనకి కొంచెం డార్క్గా బాగా ఫ్రై చేసేసిన ఆ ఫ్లేవర్ అనేది చేంజ్ అయిపోతుంది. సో చూసి చేసుకోండి. చక్కగా మనం కుకింగ్ చేసామంటే ఆ ఘాటు, ఆ స్పైస్, ఆ స్మెల్ అనేది మొత్తం అంతా అరోమాలా వచ్చేస్తుంది. అంత బాగుంటుందండి, చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. సో నేను చక్కగా తుడిచిపెట్టుకున్నాను డబ్బా, అందులోనైతే స్టోర్ చేసుకుంటున్నాను. చల్లారిపోయింది. ఇలా మొత్తాన్ని స్టోర్ చేసేసుకుని అవసరమైనప్పుడు కొంచెం తీసేసుకుంటే బాగుంటుంది. సో చాలా బాగుందండి మసాలా అనేది. మీరు కూడా తప్పకుండా చేసుకోండి. ఇలాగా స్పైసెస్ తెచ్చుకొని అయితే చక్కగా చేసేసుకోండి. చాలా సార్లకు వస్తుంది, బాగుంటుంది కూడా. బిర్యానీ టేస్ట్ అనేది కూడా మనం బయట దానికన్నా చక్కగా చేసుకోవచ్చు. అందులో ఇంకా ఎక్స్ట్రా ఇంకేమైనా కలపవచ్చు, మనం చూసేదేం లేదు కదా అందులో. సో మన చేతులతో చేసుకొని చక్కగా కుక్ చేసుకుంటే ఆ తృప్తే వేరు కదండి. సో మ్యాక్సిమం ఇంట్లో చేసుకోవడానికి ట్రై చేసేసండి, ఓకేనా? ఇన్ఫర్మేషన్ బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching అండి. Bye bye. ఇక మొత్తం అంతా తీసేసుకొని అయితే స్టోర్ చేసేసుకుంటానండి నేను. మసాలా రెడీ, బిర్యానీ మసాలా. నెక్స్ట్ వీడియోతో తర్వాత కలుస్తాను. Bye bye.